Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను. లూకా సువార్త 22వ అధ్యాయము 44వ వచనము. పర్వత ప్రాంతంలో ఉన్న అనేక ఒలీవల చెట్ల కారణంగా ఒలీవల కొండ అని పిలుస్తారు. యేసు తన శిష్యుడైన యూదా తనకు ద్రోహం చేస్తాడని ఊహించిన రాత్రి ప్రార్థన చేయడానికి అక్కడికి వెళ్ళాడు. ద్రోహం తన శిలువ మరణానికి దారితీస్తుందని తెలిసి యేసు వేదనతో కృంగిపోయాడు. ఆయన ప్రార్థిస్తున్నప్పుడు ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను. చాలా కాలం క్రితం ఆ శుభ శుక్రవారం రోజున ఆయన రక్తాన్ని భౌతికంగా చిందించేలా చేసే బహిరంగ మరణశిక్ష యొక్క బాధ, అవమానానికి సిద్ధమవుతున్నప్పుడు యేసు పడిన వేదన ఒలీవల తోటలో స్పష్టంగా కనిపిస్తుంది. అనేక హింసలు పొంది పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను ఉపేక్షించబడెను అని మనకు జ్ఞాపకం చేస్తుంది. బాధ ఆయన కథలో భాగమైతే దాని మీద ఆ చిత్రం ఇక ఆధిపత్యం చేయదు. మరణంపై యేసు సాధించిన విజయం మన బాధలను కూడా మారుస్తుంది. అది ఆయన సృష్టిస్తున్న మన జీవితపు అందమైన ప్రకృతి దృశ్యంలో ఒక భాగం మాత్రమే అవుతుంది. ప్రార్థన. యేసు, నేను నిత్య జీవాన్ని పొందుట కోసం కష్టాలను అనుభవించడానికి, మరణానికి కూడా సిద్ధంగా ఉన్నందుకు వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.